లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై, ఇంతవరకు నా బ్రతుకులో నీవు
అని మనం ఆశపడుతున్నాం. మన ఇల్లు ఎంత, హల్లెలూయా, ఎంత మెరిసిపోయేలాగా ఉండాలి అని మనం ఆశపడుతున్నాం. మన ఇల్లు ఎంత అందంగా ఉండాలని ఆశపడుతున్నామో, దేవుని ఇల్లు మన దేహం అని అంటున్నాడు. కాబట్టి దేవుని ఇల్లు కూడా ఎలా ఉండాలంటే అందంగా ఉండాలని మనం ఆశపడేవాళ్ళం, శుభ్రంగా ఉండాలని మనం ఆశపడేవాళ్ళంగా దేవుని ఇల్లు, చక్కగా ఉండాలని ఆశపడేవాళ్ళంగా దేవుని ఇల్లు. దేవుని ఇల్లు పరిశుద్ధం అని అంటున్నాడు దేవుడు. దేవుని ఇల్లు ఏంటి? అదే కదా సేవకులు గారు మాట్లాడి, దేవుని ఇల్లు పరిశుద్ధమైనది, అది పరిశుద్ధం. దాన్ని అపవిత్రం చేస్తే హల్లెలూయా బాగుపడేవాడు ఒక్కడు కూడా, అపవిత్రం చేసినోడు బాగుపడ్డం అనేది లేదనమాట. ఆయన ఇల్లు అపవిత్రం చేస్తే వాడు కూడా అపవిత్రం అయిపోవడమే. హల్లెలూయా. ఆయన ఇల్లు పరిశుద్ధమైనది. కాబట్టి ఆయన ఇల్లు మన దేహమే, ఆయన ఇల్లు మన హృదయమే. మనం ఓ పాట, మనం విన్నటువంటి పాట, మనకి అందరికీ తెలిసిన పాట ఏంటనంటే, హృదయమే నీ ఆలయము క్రీస్తు అని ఒక పాట వినేవాళ్ళం. ఇంకో పాట కూడా వినేవాళ్ళం చిన్నప్పటి నుంచి. ఏంటి ఆ పాట అని అంటే, గుడి గోడలలో లేడు దేవుడు, తర్వాత బడి బండలలో లేడు దేవుడు, బ్రతుకు బడిలో. అంతేనా? అంతేనయ్యా? పెద్దోళ్ళకే తెలుసు, ఎందుకంటే ఈ పెద్దోళ్ళ పాటలు ఇవి. హల్లెలూయా. గుడి గోడల్లో లేడు దేవుడు, తర్వాత ఇంకేంటి, బడి బండల్లో లేడు దేవుడు, తర్వాత బ్రతుకు బడిలో ఉన్నాడు చూడు. అంతేనయ్యా? గుండె గుడిలో ఉన్నాడు చూడు. మన గుండెనంట దేవుని ఇల్లు అంట. హల్లెలూయా. గుండెనే గుడిగా చేసుకునంట మనలో ఉండటానికి ఆయన ఆశపడుతున్నాడు, ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన ఇష్టాన్ని మనం గౌరవిస్తే మనం గౌరవిస్తే అప్పుడు మన ఇష్టాలను కూడా ఆయన ఏం చేస్తాడు? గౌరవిస్తాడు. మనం ఆయన్ని ఘనపరచడం మనం చేస్తూ ఉంటే ఏంటి అని అంటే, ఆయన ఇంటిని ఆయనకి అప్పచెప్పి ఆయన ఇల్లు ఎలా ఉండాలనుకున్నాడో అలా ఉంచితే మనం ఆయన్ని ఘనపరిచిన వాళ్ళం అవుతాం. ఆయన్ని ఘనపరిస్తే దేవుడి వాక్యంలో ఇలా రాయబడింది కదా, నన్ను ఘనపరచు వారిని నేను తిరిగి అన్నా. అంతే కదా. ఆయన ఇంటిని ఆయన ఎలా ఉంచాలనుకున్నాడో అలాగ మనం ఉంచితే ఆయన ఘనపరిచిన వాళ్ళం అవుతాం. ఆయన ఇంటిలో ఆయన ఉంచిన వాళ్ళం అవుతాం. ఆయన ఇంట్లో ఆయన ఉంచితే మనల్ని బయటకు పంపిస్తాడా? హల్లెలూయా. ఆయన ఇల్లు మన దేహం అండి, మనల్ని బయటకు పంపించడం కాదండి. మనలో ఉంటాడండి, మన గుడిని గుడిగా చేసుకుంటాడండి, మనకు ఘనతను తీసుకొస్తాడండి, విలువను తీసుకొస్తాడండి, పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తాడండి, ఆశీర్వదిస్తాడు, అందరికి ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అన్ని
కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు విజయవాడలో మొగల్రాజపురం కొండ అని ఉంటుంది. ఆ కొండ మీద 15 రూపాయల అద్దెలో నేను ఉన్నాను. కిందంటే కనీసం 50 రూపాయల అద్దె కట్టలేక, ఎందుకంటే ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగం 100 రూపాయల ఉద్యోగం చేస్తున్నాను నేను. ఆ 100 రూపాయల్లోనే అద్దె కట్టుకోవాలి, మేమిద్దరం మెయింటెనెన్స్ అవ్వాలి భార్య భర్తను. అప్పుడప్పుడు ఇంకా మాకు పిల్లలేం కలగలేదులేండి. ఒక రకంగా దేవుడు నాకు అన్ని విషయాల్లో మేలు చేశాడు. సంతానాన్ని లేట్ చేయటం కూడా ఒక విధంగా నాకు మేలే. అప్పుడే వెంటనే సంతానాన్ని ఇస్తే నాకు నా పిల్లల్ని పోషించుకునేవాడిని కాదు, నా కుటుంబాన్ని పోషించుకునేవాడిని కాదు, చాలా ఇబ్బందులు పాలయ్యేవాడిని. నా దేవుడు నా పక్షంగా తెలియని రీతిలో ఎన్నో మేలులు చేసుకుంటూ వచ్చారు. మరి ఆ రీతిగా 15 రూపాయల అద్దెలో నుంచి ఇవాళ నేనే ఇంకో కొంతమందికి అద్దెకి ఇచ్చేటువంటి పరిస్థితిలోనికి దేవుడు నన్ను నడిపించాడంటే నేను చెప్పదలుచుకుంటే నమ్మకము. ఏంటండి నమ్మకము? ఈ మాట మీరు నమ్మండి. మీ జీవితాల్లో నమ్మకాన్ని కాపాడుకోనండి. మీ జీవితంలో కూడా క్రమ క్రమ క్రమముగా మీరు ఎదుగుతూ ఉంటారు. నమ్మకాన్ని మట్టికి పోగొట్టుకోకూడదు, నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు. అబ్రహాము నమ్మకాన్ని పోగొట్టుకోలేదు. అబ్రహాము అంత ఉన్నతమైన స్థితిని పొందుకోవడానికి కారణం ఏంటండి? అబ్రహాము దేవుణ్ణి నమ్మెను అని రాయబడింది ఆయన గురించి. అందుచేతనే అతన్ని నీతిమంతునిగా చేశాడు. నమ్మకం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిదండి.
మనల్ని ఇతరులు నమ్మకపోతే మన జీవితంలో మేలు జరగదండి. మనం ఎక్కడుంటే అక్కడ చుట్టుపక్కల వాళ్ళు మనల్ని నమ్మాలండి. మన మాట నమ్మాలి, మన ప్రవర్తన నమ్మాలి, మన జీవితమును నమ్మాలి. నమ్మితే, మనోళ్ళు ఒక సామెత చెబుతూ ఉంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిదని సామెత అంటారు కదా. మన నమ్మకత్వము ఎక్కడ ఉన్నా కానీ అది మనకి క్షేమం కలిగిస్తుందండి. ఏ ఊర్లో ఉన్నా, ఊరు కాని ఊర్లో ఉన్నా. వాస్తవంగా నేను, మాది పెదకళ్ళేపల్లి గ్రామం, పల్లెటూరు, ఐదుగురు అన్నదమ్ములు. వాళ్ళందరినీ అక్కడ విడిచిపెట్టి నేను ఒక్కడే వచ్చాను. నేను అది కూడా నమ్ముతాను, నోరు మంచిదైతే ఊరు మంచిది. అలాగే నేను అందరినీ ప్రేమిస్తూ ఉండేటువంటి వాడిని. దేవుడు నాకు ఆ విషయంలో కూడా తోడుగా ఉండి సహాయం చేశాడండి. హల్లెలూయా. ఇప్పుడు ఈ కుటుంబాన్ని గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళు కూడా నమ్మకము, నమ్మకము, నమ్మకము ద్వారా ఈ స్థితికి వాళ్ళు రాగలిగినారు. నాకు చాలా ఆశ్చర్యం, ఎందుకంటే వాళ్ళ జీవితాలు నాకు పరిపూర్ణంగా తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ నేను ఇచ్చే సలహా, మన జీవితాల్లో నమ్మకత్వాన్ని పోగొట్టుకోకూడదు. అవునంటే అవును, కాదంటే కాదు. మన మాటలో ఏమాత్రం కూడా పొరపచ్చాలు ఉండడానికి వీలు లేదు. మన మాటలు నమ్మదగినవిగా ఉండాలి. మన దేవుడు నమ్మదగిన వాడు. ఆయనను మనం నమ్ముకున్నాం కదండి. ఎవరిని నమ్ముకున్నాం? నమ్మదగిన దేవుడిని నమ్ముకున్నాం మనం. అందుచేతనే మనం ఆయన నమ్మకస్తుడిగా ఉన్నాడు కనుకే మన జీవితాల్లో కూడా నమ్మకత్వము కలిగి ఉండాలి. నాకు ఎరిగిన జీవితాలు చాలా మంది నాకు తెలుసు. వాళ్ళ నమ్మకత్వాన్ని బట్టి వాళ్ళు ఎంత ఉన్నతమైన స్థితికి వెళ్ళారో నాకు తెలుసు. అయితే వాళ్ళందరికీ ఇప్పుడు చెప్పడానికి వీలు కాదు. బిడ్డలారా గమనించండి, పెద్ద ప్రసంగం కూడా నేను చేయడానికి ఇష్టపడటం లేదు. చాలా టైం అయిపోయింది. ఒక రెండు మాటలు మాత్రం మీకు చెప్తాను. మీకు తెలిసినవి ఇవి, కొత్తవి కాదు. ఆ రెండు మాటలే మీకు చెప్తాను, తెలిసినవి. 127వ కీర్తన, 127వ కీర్తన 1 నుంచి 3 వరకు చదువుకుందాం.
యెహోవా ఇల్లు కట్టించని యెడల,
ఇల్లు కట్టించని ఎడల,
దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే.
ప్రయాసము వ్యర్థమే.
యెహోవా పట్టణమును కాపాడని యెడల, దాని కావలి వారు మేలుకొని ఉండుట వ్యర్థమే.
కాపాడని ఎడల, మేలుకొని ఉండుట వ్యర్థమే. చాలండి. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాస వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే. బిడ్డలు కూడా ఎక్కడ ఇల్లు కట్టినా, ఏం చేసినా దేవుని మీద ఆధారపడి ముందుకు సాగిపోతూ ఉంటే, ఆ యొక్క నమ్మకత్వాన్ని బట్టి, దేవుని మీద ఆధారపడటాన్ని బట్టి, దేవుడే కట్టిస్తాడనేటువంటి విశ్వాసంతో వారు ముందుకు సాగిపోయారండి. చాలా రకాలుగా వారికి దేవుడు మేలు చేశాడండి. హల్లెలూయా. నా బ్రతుకులో కూడా చెప్పాను కదండి, 15 రూపాయలు అద్దెలో ఉన్నానని. మరి ఆ టైంలో నేను కూడా చిన్న 100 రూపాయలు ఉద్యోగం విడిచిపెట్టేసి ఒక చిన్న వ్యాపారం మొదలు పెట్టాను. ఆ వ్యాపారంలో నష్టపోయాను. నష్టపోతే ఆయిల్ కొట్టు వ్యాపారం పెట్టాను. అతను ఏం చేశాడంటే, ఒక ఆయన లారీ ఓనరు నా దగ్గర ఆయిల్ తీసుకొని ఆ డబ్బుల బదులు నీకు రాయి తోలుతాను, నువ్వు ఇల్లు కట్టుకో, నీ ఇల్లు స్థలం కొన్నావు కదా, అంతకుముందే కొన్నాను. అయితే ఇల్లు స్థలం కొన్నాను కానీ దానికి డబ్బులు లేవు ఇంకాను, దాన్ని తర్వాత కట్టుకుంటానంటే కాదు తోలి పెడతాలే, నేను ఎడిదిరిగి డబ్బులు ఇవ్వాలి కదని ఆయన పునాది కానీ రాయి తోలాడు ఆయన. అయితే మరి కట్టాలి, కట్టకపోతే రాయి అక్కడ ఉండి ఎవరి ఎత్తుకుపోతున్నారు. పునాది కట్టిన తర్వాత మీద ఇల్లు ఆపకూడదు. అలాగ మొదలు పెట్టండి. మొదలుపెట్టి తాటాకిల్లు కట్టడానికి 2 సంవత్సరాలు మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక బిడ్డ దగ్గర 150 రూపాయలు రుణంగా తెచ్చుకున్నాను. రుణం అంటే అప్పుగా, అంటే వడ్డీగా. ఎంతంటే ఎంత? 150 రూపాయలు కూడా మా అన్నగారు కుమార్తె వాళ్ళు ఎలాగోలా కొంచెం అనగేసుకుని వాళ్ళు 150 రూపాయలు దాచుకున్నారు. ఇలాగ బాబా ఇల్లు కట్టుకుంటున్నాడు అని చెప్పేసి నేను అడిగితే ఆ 150 రూపాయలు నాకు ఇచ్చారు. 150 రూపాయలకి వడ్డీ వేసి తర్వాత నిదానం కట్టాను కూడా. నా పరిస్థితి మీకు తెలియచేస్తా ఉన్నాను. 150 రూపాయలు నేను తీసుకున్నానండి వడ్డీకి. ఆ ఇల్లు అలాగే నేను మెల్లిగా అది పూర్తి చేయడం జరిగింది. అక్కడ నుంచి కూడా నేను ఏది తలపెట్టినా కూడా నా దేవుడు పరిపూర్ణంగా కొనసాగిస్తూనే వచ్చాడు. ఎక్కడ కూడా ఆగిపోవడం అనేటువంటిది ఏది కూడా ఇబ్బంది పెట్టలేదు నన్ను. చివరికి సేవా పరిచర్యలు కూడా వాస్తవంగా నేనేమి ట్రైనింగ్ అవ్వలేదు, నేనేమి గొప్ప గొప్ప ప్రసంగాలు కూడా ఏం చేయలేదు. అందుట్లో కూడా నమ్మకమే, అందుట్లో కూడా నమ్మకమే. మోషే కూడా ఏమన్నాడంటే, నేను నత్తి వాడను, చేతకాని వాడను, నా వల్ల ఏమైంది అంటే మోషేలో దేవుడు ఏం చూశాడు? నమ్మకత్వం. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఆ నమ్మకస్తునికి ఆ దేవుడు చక్కగా చెప్పి దేవుని చేత వాడబడినాడు. నేను అలాగే ఆ నమ్మకత్వాన్ని బట్టి దేవుడు నన్ను పిలిచాడేమని అనుకుంటున్నాను. కానీ వాస్తవంగా నాకు ఏ విధమైనటువంటి అదే ట్రైనింగ్లు అంటారు, అది అంటారు, చదువుకోవటాలు అవన్నీ కూడా నాకు ఏం తెలియదు. అందులో నేను అన్యుణ్ణి, దేవుడిని ఎరిగే వరకు కూడా అదంతా నాకేం తెలియదు. ఆయన దగ్గరికి వచ్చే వరకు ఆ చరిత్రలో కూడా నాకు ఏమీ తెలియదు. అయినా కూడా నా దేవుడు నన్ను అలాగూ సాక్షిగా నిలబెట్టాడు నన్ను. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆశ్చర్య కార్యాలు చేసుకుంటూ దేవుడు అలాగ గొప్ప కార్యాలు చేసి అలాగ సేవను బలపరిచి నిలబెట్టడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా.
గత 4 సంవత్సరాల క్రితమే నాకు వచ్చినటువంటి బలహీనత, 4 సంవత్సరాల నాడు ఈ లోకం నేను విడిచిపెట్టాలి. నాకు తెలుసు ఆ సంగతి, అందరికీ కూడా తెలుసు. కానీ నా దేవుడు మరి ఎందుకు బ్రతికించాడో నాకు తెలీదు. 4 సంవత్సరాల నాడే ఈ లోకమును విడిచిపెట్టవలసినటువంటి నన్ను దేవుడు బలపరిచి ఆయుష్కాలం కొంత పొడిగించాడు. ఏది నిలవదు. నాకు ఒక నమ్మకం ఏంటంటే, మనకి ఏది వచ్చినా కూడా దేవుని చిత్తము లేనిదే రాదు, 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 రాదు. మనకి ఏది వచ్చినా సరే, మేలు వచ్చినా, కీడొచ్చినా, అవమానం వచ్చినా, ఘనత వచ్చినా, ఏది వచ్చినా కూడా దేవుని ద్వారానే మనకు వస్తుంది. అందుచేతనే కీడు వచ్చినప్పుడు మనం బాధపడతామేమోనని కీడు వెనుక ఒక మేలు ఉన్నదని చెప్పాడు. ఆయన మాటలు నేను నమ్ముతానండి, దేవుని మాటలు నేను నమ్ముతాను. కీడు వెనుక ఒక మేలు ఉందనంటే, నాకు ఏదైనా కీడు వచ్చినప్పుడు నేను సంతోషిస్తాను, దీని వెనకాల మేలు పెట్టాడు కదా, మేలు పెట్టాడు కదా. హల్లెలూయా. నేను ఇంత బలహీనతలో ఉన్నప్పుడు దేవా, నీ చిత్తము చొప్పున నీ కొరకు నేను సాక్ష్యం చెప్పుకోవాలని, నేను అంతగా వాక్యం ఇంకా చెప్పలేకపోతున్నాను, బైబిల్ కూడా చదవలేకపోతున్నాను, ఎక్కువగా చదవట్లేదు. కాకపోతే సాక్షిగా నిలబెడుతున్నాయ్యా నేను. అక్కడక్కడ నీ చిత్తమైతే నాకు బలమునిస్తే, సహాయం చేస్తే, జీవమునిస్తే నేను అక్కడక్కడ సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అని మాత్రమే రోజు ప్రార్థన చేస్తున్నాను. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. ఇప్పుడు మనం ఇల్లు దేవుడు కట్టిస్తాడు, కానీ నేను కడుతున్నాను, నేను కడుతున్నాను అంటే వట్టిదే. నిన్ననే చెప్పాను, తాటాకిల్లు కడటానికి దాదాపు 2 సంవత్సరాలు పట్టింది. 150 రూపాయలు కూడా నేను వడ్డీకి తెచ్చుకున్నానని చెప్పాను. మనం ప్రయాసపడతాం, కానీ చివరికి దానికి అనుకూలత పరిచి దాన్ని చేసేటువంటి వాడు ప్రభువే. తీరా ఆ ఇల్లంతా కట్టిన తర్వాత అసలు కట్టడమే చాలా గొప్పతనం అయింది. మా చిన్నమామ గారు, మా చిన్నత్త గారు పెనిమిటి అన్నమాట. నేను అన్నాను, నేను రేపు మామయ్య రేపు ఇంట్లోకి వెళ్ళిపోతున్నానంటే ఎవరికి భోజనాలు పెట్టుకున్నట్టు వెళ్తా ఉన్నాడు. భోజనాలు పెట్టే పరిస్థితి అయినా మీకు తెలుసు కదా, నా పరిస్థితి మీకు తెలుసు కదా, భోజనాలు అంటారేంటి, నేను ఇప్పిస్తాను, నా దగ్గర డబ్బు లేకపోతే ఒకసారి నేను ఇప్పిస్తాను. ఆవిడ పిన్ని గారి దగ్గర నా రికమెండేషన్ చేసి నాకు 2000 ఇప్పించాడు. ఆ 2000 పెట్టి ఆ రోజున భోజనాలు పెట్టించాడు నేను. అయితే ఆ 2000 ఇచ్చిన ఆమెకు నేను నమ్మకముగా, నమ్మకముగా ఆ వడ్డీ వేసి, మళ్ళీ ఎవరికైనా ఆపదలు ఉంటే వాళ్ళ పక్షంగా కూడా నేను నిలిచి ఆ వడ్డీలు, వడ్డీలు, వడ్డీలు ఇవ్వటం బట్టి ఆమె ఎంత నమ్మకంగా ఉంటుందంటే, అయ్యా జగన్నాథం, నీకు శుక్రవారం వచ్చినా నీకు డబ్బులు ఇస్తానయ్యా. నేను ఎవరికి శుక్రవారం డబ్బులు ఇవ్వను.
నువ్వు శుక్రవారం వచ్చినా ఇస్తావు, ఇస్తాను నేను. అయినా నీవు నా దగ్గర లేకపోతే బ్యాంకులో ఎప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్ చేసినా సరే నీకు తీసుకొచ్చిస్తాను. అంత హామీ ఇచ్చింది నాకు. ఇదంతా నమ్మకమేనండి. నేను ఆ నమ్మకాన్ని గురించి చెబుతున్నాను. మీరందరూ కూడా ఇప్పుడు యవ్వన కాలం ఉన్నటువంటి బిడ్డలారా, నమ్మకత్వాన్ని మట్టి పోగొట్టుకోకండి. గొప్ప సాక్ష్యం అది. నమ్మకం చాలా మంచిది. ఆ నమ్మకత్వాన్ని బట్టి, హల్లెలూయా, ఈ రోజుకి నా జీవితంలో అంచెలు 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 అంచెలుగా నేను అదే చెప్తాను. నా వ్యాపారం ఎలాగ అభివృద్ధి చెందుతా కూడా నమ్మకమే. నేను ఆ వ్యాపారం చేయడానికి నా దగ్గర డబ్బులు లేవు. అయితే వాళ్ళు నా కొట్లో వేసేసి తర్వాత ఇద్దరు డబ్బులని ముందే సామాన్లు వేసేసేవాళ్ళు. అది అమ్మేసి వాళ్ళకి ఇచ్చేసేవాడిని. ఇది అమ్మాను కదా డబ్బులు నా నాయే కదా, నేను ఖర్చు పెట్టుకునేవాడిని కాదు. వాళ్ళకి ఇచ్చేసి మిగిలింది మనకు లాభం అంటే దాన్ని నేను వాడుకునేవాడిని. అది నా నమ్మకం. వాళ్ళందరూ కూడా నాకు అలాగా సామాన్లు సప్లై చేసేవాళ్ళు. రూపాయి లేకుండా వ్యాపారం కూడా చేశానండి నేను. హల్లెలూయా. అందుచేత మీ అందరికీ నేను దండపెట్టి చెప్పుకునేది, నమ్మకత్వాన్ని పోగొట్టుకోకూడదు అని నేను చెప్తూ ఉన్నాను. హల్లెలూయా. మనం ఏదో ఇల్లు కట్టిస్తున్నాం అనుకుంటున్నాం, కానీ దేవుడు కట్టించందే ఏది మన వల్ల కాదు. ఆయన మట్టుగా ఆయన అజ్ఞాతంగా మనకు తెలియదు, కానీ ఆయనే ఆత్మస్వరూపిగా మన చేతనే చేయిస్తాడు, మన చేతనే చేయిస్తాడు, మన చేతనే చేపిస్తాడు. ఇంకా కింద చూస్తే 4వ వచనంలోకి వెళ్తే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. ఇక్కడ కూడా చూస్తే భార్యాభర్తల సంపర్కం వల్ల బిడ్డలు పుట్టినారని అది మనకే చెందింది, కానీ అక్కడ మన గర్భములో ఆ యొక్క పిండమునేసింది ఆయనే తల్లి గర్భములో. హల్లెలూయా. ఆ సంతానం చాలా మంది అంటూ ఉంటారు, సంతానం ఆలస్యం అయితే ఏంటమ్మా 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 అని ఆళ్ళీళ్ళు కొంచెం అడుగుతూ ఉంటే వాళ్ళు ఏమంటారంటే, దేవుడి ఇంటి మేమేం చేయటం అంటారు. బైబిల్ గ్రంథంలో ఇస్సాకు కూడా అదే అన్నాడు, అమ్మా దేవుడి బందే నేనేం చేయను. ఆమె మీద, ఆమె ఇస్సాకు గారి భార్య ఇస్సాకు మీద విసుక్కుందనమాట. అప్పుడు అన్నాడు ఆమె, నేను దేవుడి వల్ల కానీ నాదే ఉందమ్మా, దేవుడిస్తాడు, కానీ సంతానం నేను ఇచ్చేది కాదని ఆనాడు ఇస్సాకు కూడా చెప్పాడు. ఒక సంతానం అనే కాదు, ఒక ఇల్లు కట్టడమే కాదు, నువ్వు ఏది చేసినా కూడా దేవుని యొక్క చిత్తము లేనిదే, దేవుడు నీకు సహాయము చేయనిదే, దేవుడు నీ చేత చేయిస్తాడంటే, నిన్ను నిలబెడతాడంటే, నీకు పెద్ద ఎంత గౌరవిస్తాడో చూడు. ఆయనదేమి కనిపించుకోకుండా మనల్ని నిలబెట్టుకొని ఆయన చేపిస్తాడండి. అదే ఆయన గొప్పతనం. ఆయన మన చేత చేపిస్తాడు, కానీ ఆయన సంగతి తెలియదు. దావీదు చిన్న బాలుడుగానన్నాడు, అక్కడ చేసింది యుద్ధం ఆయనే, కానీ ప్రజలందరి ముందు ఎవరిని కనపరిచాడు దేవుడు?
దావీదుని కనపరిచాడు, దావీదుని కనపరిచాడు. అందుకని అందరూ కలిసి దావీదుని మెచ్చుకున్నారు. కానీ అసలు అక్కడ కార్యం చేసింది ఎవరండి? దేవుడు. దేవుడు. యుద్ధం యెహోవాదని దేవుని మీద ఆధారపడి ముందుకు సాగిపోయాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన్ని మెచ్చుకున్నారు. అబ్బో ఈయనకి వేవేల వేవేల బహుమతులు, వేవేల బహుమతులని ఆయన్ని మెచ్చుకున్నారు. కానీ దేవుని గొప్పతనం అదే. మనకి గొప్పతనం ఆపాదిస్తాడు, కానీ మన చేత ఆయన మన గొప్పతనం అంటే ఏమి? ఆయన గొప్పతనం మనకిచ్చి మొట్టమొదటిగా చూసినట్లయితే మన ఏ మంచి లేని సమయంలో ఆయన మంచివాడైనటువంటి ఆయన మన కొరకు ప్రాణమును పెట్టి మనల్ని కడిగి పవిత్రీకరించి ఆయనేమో దరిద్రుడయ్యాడు, మనల్నేమో ధనవంతులుగా. ఆయన కార్యాలు అన్నీ అంతేనండి. మనకి మహిమ తీసుకొస్తాడు, ఆయనకి మహిమ లేనట్టుగా ఉంటాడు. కానీ అదే మనం గ్రహించాలి, మహిమ నీకే, ఘనత నీకే అని ఆయన మనం మహిమపరచడం చాలా అవసరం. హల్లెలూయా. తర్వాత ఇంకొక ఇల్లు చూద్దాం మనం. 1 కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. మీకు తెలిసిందే చెప్తాను, నన్ను అదే చెప్తాను, రెండే రెండు మాటలు. 1 కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం.
మీరు దేవుని ఆలయమై ఉన్నారని,
మీరు దేవుని ఆలయమై ఉన్నారని,
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు.
హల్లెలూయా. దేవుని ఆలయము పరిశుద్ధమైనటువంటిది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. అంటే ఇప్పుడు దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు.
ఆలయమై
అంటే మీరెవరు?
పరిశుద్ధ.
పరిశుద్ధులంగా
దేవుని ఆలయము పరిశుద్ధమైనటువంటిది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. అంటే మిమ్మల్ని ఎలాగో సంబోధిస్తున్నాడు?
పరిశుద్ధుడు.
పరిశుద్ధులు. ఎంత ఉన్నతమైన స్థితిని మనకు కల్పిస్తున్నాడో చూడండి. అయితే నిన్ను పరిశుద్ధులుగా ఏర్పాటు చేసినప్పుడు ఎవరైనా అసూయ చేత, ఇంకొకటి చేత, ఇంకొకటి చేత నిన్ను హెచ్చిస్తూ ఉంటే నిన్ను వెనకకు లాగాలని ఎవరైనా ప్రయత్నం చేస్తే, హల్లెలూయా,
హల్లెలూయా.
ఆయన అలాగూ ఏమాత్రం కూడా క్రియ జరిగించనీయడు. హల్లెలూయా. ఎందుకంటే నేను మనల్ని దేవాలయం ఏర్పాటు చేసుకున్నాడు అన్నాడు కదా. ఆ తర్వాత మాట ఏం రాశాడు?
మీరెరుగరా? ఎవడైనా దేవుని ఆలయము పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును.
అది మనం గుర్తుంచుకోవాలి. దేవుని ఆలయము పాడు చేసిన ఎడల, దేవుని ఆలయం అంటే ఇప్పుడు ఎవరు?
మనమే.
మనమే. ఆ దేవుని ఆలయాన్ని పాడు చేస్తే నేను నిన్ను మనందరి ఆలయాలు, మనందరం దేవునికి ఆలయాలమే. కనుక మనం ఎవరిని కూడా ఎవరికి నష్టం చేయకూడదండి, ఎవరిని బాధ పెట్టకూడదండి, ఎవరిని కన్నీరు కార్చేట్టుగా చేయకూడదండి. మనల్ని బట్టి అనేకులు అందరూ సంతోషించాలి, ఆనందించాలి. అప్పుడు దేవునికి అది ఆనందం. ఆనందింతు నీలో దేవా, అనుదినం నిన్ను స్తుతించుచు. ఆనందింతు నీలో దేవా, అనుదినం నిన్ను స్తుతించుచు. ఆత్మనాథ అదృశ్య దేవా, ఆత్మనాథ అదృశ్య దేవా, అఖిల చరాలకు ఆధారుడా. ఆత్మనాథ అదృశ్య దేవ, అఖిల చరాలకు ఆధారుడా. అనయము మది నిన్ను కొనియాడుచునే, ఆనందింతు ఆశ తీరా. అనయము మది నిన్ను కొనియాడుచు, ఆనందింతు ఆశ తీరా, ఆనందింతు అనుదినం నిన్ను స్తుతించుచు. హల్లెలూయా. ఇతరులు ఆనందం కోరుకుందాము. అందరూ దేవునికి ఆలయాలని మనతో చెబుతున్నాడు. ఆ ఆలయము నా ఆలయము పరిశుద్ధమైనది అంటున్నాడు. ఆ పరిశుద్ధమైన ఆలయం అంటే అది మనల్ని పరిశుద్ధులని చెబుతున్నాడు. అయితే మన పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి. దేవుడు మనల్ని పరిశుద్ధులు అని చెబుతుంటే ఆయన మాటను మనం త్రోసివేసి మనం అపరిశుద్ధంగా జీవించకూడదు. ఆయన్ని మాటను లెక్క చేయకుండా ఉండకూడదు. ఆయన మాటను గౌరవించాలి. మనల్ని పరిశుద్ధులుగా ఆయన ఎన్నుకున్నాడు. మీరు ఆ ఆలయమై ఉన్నారు. ఆ ఆలయము పరిశుద్ధమైనటువంటిది. కాబట్టి మిమ్మల్ని నేను పరిశుద్ధులనుగా చేశాను. అయితే మిమ్మల్ని మీరు ఎందుకు తగ్గించుకుంటారు? హల్లెలూయా, హల్లెలూయా. మీరెందుకు మిమ్మల్ని మీరు తగ్గించుకుంటున్నారు? నేను మిమ్మల్ని హెచ్చిస్తుంటే మీరెందుకు తగ్గించుకుంటున్నారు? ఎప్పుడు కూడా నేను అలాంటి వాడిని, అలాంటి దానిని, అలాంటి వాడిని, ఇలాంటి దాన్ని ఎందుకు నిన్ను నీవు కించపరుచుకుంటూ ఉంటావు? నీవు దేవుని బిడ్డవు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, ఉన్నతమైన స్థితిలో నిలబెడుతున్నాడు. ఆ దేవుని నీవు ఘనపరచు, ఆయన ఘనపరచు, ఆయన ఘనపరచు నువ్వు చేయవలసినటువంటిది. హల్లెలూయా.
మొట్టమొదట మన కోసం ఇల్లు ఏర్పాటు చేశాడు. రెండవ ఇల్లు ఆధ్యాత్మికంగా చూస్తే అది ఆయన నివాసం ఉండే ఇల్లు. హల్లెలూయా. మనం ఉండే ఇంటికి కూడా ఆయనే చక్కగా ఆధిపత్యం వహించి అది కూడా ఆయనే చక్కగా కట్టి పెడుతున్నాడు. ఆయన ఉండే ఇల్లు కూడా మనల్ని నిలబెట్టుకొని మనల్ని ఒక దేవాలయముగా చేసి ఆయన నివాసం ఉండడానికి యోగ్యమైనటువంటి పాత్రలుగా దేవుడే మనల్ని సిద్ధం చేశాడు. హల్లెలూయా. కనుక మన గొప్పతనం కాదు, మన నీతి ఏం కాదు, ఆయన మనల్ని బలపరిచి మన నీతిమంతులనుగా చేసి ఆయన దేవాలయాలుగా మనం ఉండడానికి మనకు గొప్ప అర్హతనిచ్చాడండి. హల్లెలూయా. ఈ అర్హతను ఎవరు పాడు చేసుకోవద్దండి. దేవుడు మనకు గొప్ప అర్హతనిచ్చాడు. ఈ అర్హతను పాడు చేసుకోవద్దు. నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. నీ జీవితాన్ని పాపాల చేత పాడు చేసుకోవద్దు. నీ యొక్క జీవితమే దేవునికి, నీ యొక్క జీవితం, నీ యొక్క హృదయం దేవుని ఆలయం అంటున్నాడు. ఎంత ఆధిక్యత నీకు ఇచ్చాడు. ఎందుకు ఆ ఇంటిని పాడు చేస్తావు? ఎందుకు ఆ ఇంటిని కల్మషం చేస్తావు? ఎందుకు ఆ ఇంటిని నీ ఇష్టం వచ్చినట్టుగా దుర్భాషలాడుతూ, నీ ఇష్టం వచ్చినట్టుగా దుర్వ్యసనాల చేత ఆ ఇంటిని ఎందుకు పాడు చేస్తూ ఉన్నావు? దేవుని బాధ పెడుతున్నావు ఎందుకు? దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించి నీకు అభయమిస్తున్నాడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన కునుకక నిద్రపోక నిన్ను కాపాడుతూ ఉంటే ఆయనను ఎందుకు దుఃఖపరుస్తూ ఉన్నాం మనం? ఒక్కసారి హృదయం మీద చేయి వేసుకొని ఆయన ఆలయాన్ని మనం ఎంతగా గౌరవిస్తున్నాం. మీరే నా ఆలయాలు అంటున్నాడు. కనుక ఎవరి మధ్య వారు ఎదుటి వారిని గౌరవించవలసిన వారుగా ఉన్నాం. ఎదుటి వారిని గౌరవించాలి, ఎందుకంటే వారిలో దేవుడు నివాసము ఉంచి ఉన్నాడు. మనందరం కూడా దేవుని బిడ్డలమే, కాదంటానికి వీల్లేదు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవమునకు వారసుడు. వారి కోసం తన కుమారుని అనుగ్రహించానని చెబుతూ ఉన్నాడు. కనుక మనందరం కూడా దేవుని పిల్లలమండి. అందుకని మనం ఇంకొకరిని తక్కువగా చూడకూడదు, ఒకరిని ఎక్కువగా చూడకూడదు. మనందరూ సమానమే. హల్లెలూయా. ఒక తండ్రి పిల్లలమేనండి. ఎవరండి? ఒక తండ్రి పిల్లలమే. అందుకని ఒకళ్ళు ఎక్కువగా ఒకళ్ళు తక్కువగా మనం చూడటం కూడా కుదరదు. మనం ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఇంకొక సంగతి ఏంటంటే, నీకంటే నీ ఎదుటి వారు గొప్పవారని నీ ఒప్పుకోవాలి. దేవుడు అదే చెబుతున్నాడు, నీకంటే నీ ఎదుటి వారు వాళ్ళు గొప్పవాళ్ళనే నువ్వు గొప్పవాళ్ళుగా ఎంచు. అప్పుడే వారిని నీవు గౌరవించగలవు. నీ హృదయంలో ముందు వాళ్ళు గొప్పవాళ్ళని నీకుంటే వాళ్ళని గౌరవించగలవు. వాళ్ళని గౌరవిస్తే దేవుణ్ణి గౌరవించినట్టే. దేవుని బిడ్డలు కనుక ఈ రెండు మాటలు మీ హృదయాలు నిండుగా ముద్రించుకోవాలని. సమయం చాలా అయిపోయింది కనుక ఇంకా దేవుని మాటలు చెప్పేటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఇంతటితో నా కొద్ది మాటలు ముగిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని అందరినీ సంపూర్ణంగా దీవించును గాక. ఆమేన్.